భగవంతుని సన్నిధికి వెళ్ళినప్పుడు ఆ స్వామిని కళ్ళారా దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించిన తర్వాత కాసేపు ఆలయ ఆవరణలో కూర్చుంటే చాలా మంచిది అని మన పెద్దలు చెప్పిన మాట. అయితే ఆ సమయంలో మన జీవిత సారాంశాన్ని తెలియజేసే ఈ శ్లోకాన్ని పఠించాలని చాలా గ్రంథాల్లో స్పష్టంగా ఉంది. ఈ శ్లోకాన్ని పఠించడం, దాని అర్థం తెలుసుకోవడం వల్ల మిమ్మల్ని కలవరపరిచే ఎన్నో ప్రశ్నలకు సమాధానం దొరుకుతుందట. ఆ శ్లోకమే అనాయాసేన మరణం బినా దేన్యేన జీవనం దేహంత్ తవ సాన్నిధ్యం దేహి మే పరమేశ్వరం. ఈ శ్లోకంలో ఎంత అర్థముందో తెలుసా? అనాయాసేన మరణం, మనం ఎలాంటి ఇబ్బంది లేకుండా సుఖంగా చనిపోవాలి. ఎప్పుడూ అనారోగ్యం బారిన పడకుండా, మంచానికి పరిమితం కాకుండా, బాధతో కాకుండా రోజువారీ జీవితాన్ని గడుపుతూనే కన్నుమూయాలి అని ఉంది. బినా దేన్యేన జీవనం, ఎవరిపైనా ఆధారపడే జీవితాన్ని ఇవ్వకు, ఎవరిని ఆశ్రయించే పరిస్థితి కల్పించకు, ఎవరి దయ కోసం ఎదురు చూసే పరిస్థితిని ఇవ్వకు, సహాయం కోసం ఇతరులను వేడుకోకుండా జీవితానికి ముగింపును ఇవ్వు అని ఈ వాక్యం అర్థం. దేహంతే తవ సాన్నిధ్యం, మరణం ఎప్పుడు వచ్చినా కాని అది భగవంతుని సన్నిధిలోనే జరగాలి. భీష్మ పితామహుడి మరణం సమయంలోనూ శ్రీకృష్ణుడు స్వయంగా ఆయన ముందే నిలబడ్డాడు. అలా ఆయన దైవ దర్శనాన్ని చేసుకొని భగవంతుడి సన్నిధిలోనే ప్రాణాలు విడిచిపెట్టాడు. నాకు కూడా అలాంటి మరణాన్ని ప్రసాదించు అని ఈ వాక్యం అర్థం. దేహిమే పరమేశ్వరం, ఓ భగవంతుడా, మాకు అలాంటి వరాన్ని ఇవ్వు అని ఈ శ్లోకం అర్థం. ఆలయంలో కూర్చున్న ఆ కొన్ని నిమిషాలు ఈ శ్లోకాన్ని భక్తిపూర్వకంగా పఠించాలి. భగవంతుణ్ణి ఏమీ ప్రత్యేకంగా కోరుకోకూడదు. మీకు ఏం ఇస్తే మంచి జరుగుతుందో ఆ భగవంతుడికి ముందే తెలుసు. మనం పొందేది అయినా కోల్పోయేది అయినా ప్రతిదీ మన కర్మఫలమే అని గుర్తించాలి. అందుకే గుడిలో దర్శనం తర్వాత కూర్చొని ప్రార్థన చెయ్యాలి, కానీ అది కావాలి ఇది కావాలి అని కోర్కెల చిట్టాను విప్పకూడదట. ప్రార్థన అంటే ప్ర అంటే ప్రత్యేకమైనది, అత్యంత ఉత్తమమైనది అని అర్థం. అర్థన అంటే అడగడం, అభ్యర్థించడం, ప్రత్యేకమైన అత్యున్నత అభ్యర్థన అని ప్రార్థన యొక్క అర్థం. ఆలయంలో ఉన్న ఆ కొన్ని నిమిషాలు భగవంతుడి ఎదురుగా నిల్చొని కళ్ళు మూసుకోవద్దు. కళ్ళ నిండుగా భగవంతుణ్ణి చూడండి. పరమాత్ముడి దర్శనానికి వచ్చి కళ్ళు మూసుకోవడం ఎందుకు? నిజ రూపాన్ని చూడండి. దివ్య మంగళ విగ్రహాన్ని దర్శించుకోండి. ఆ రూపాన్ని కళ్ళల్లో నింపుకోండి.
దర్శనం తర్వాత ప్రశాంతంగా కాసేపు కూర్చొని అప్పుడు కళ్ళు మూసుకొని మీరు దర్శించుకున్న భగవంతుని రూపాన్ని ధ్యానించండి. అప్పుడు కూడా మీకు దేవుడు కనిపించకపోతే మళ్ళీ లోపలికి వెళ్ళి మరొక్కసారి దర్శించుకోండి. పైన ఉన్న ఈ శ్లోకాన్ని భక్తిపూర్వకంగా పఠించండి. ఆలయంలో కొంతసేపు కూర్చోవడం వల్ల అక్కడున్న పాజిటివ్ వైబ్రేషన్స్ ప్రభావం మనపై ఉంటుంది. ప్రతికూల ఆలోచనలు మన నుంచి దూరమవుతాయి. పవిత్రమైన శ్లోకాలు, గంటల శబ్దం మీ మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. ఆలయంలో అనుభవించే ఆధ్యాత్మిక ఆనందం మీ మెదడులో కండరాలను ఉత్తేజపరిచేలా చేస్తుంది. ఆలయంలో ధ్యానం చేస్తే రెట్టింపు శక్తి మనకి లభిస్తుంది. అందుకే కాసేపు ఆ ప్రదేశంలో కూర్చోవాలి అని చెబుతూ ఉంటారు మన పెద్దలు.